ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వైసీపీ ముఖ్య నేతలందరికీ భారీ షాక్ అయితే తగిలింది. తీవ్ర టెన్షన్లో సీఎం జగన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతాము. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎన్నికల సమయంలో ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. ఏపీలో ఎన్నికల సమయంలో పరిస్థితులు హాట్ హాట్గా మారుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక భూమి పోషిస్తున్న ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డితో సహా ఏపీలో ప్రభుత్వ సలహాదారులందరికీ ఎన్నికల కమిషన్ షాక్ ఇచ్చింది. మనందరికీ తెలుసు, ఏపీ ప్రభుత్వంలో సలహాదారులు అయితే చాలా ఎక్కువ మందే ఉంటారు. సో ఇప్పుడు ముఖ్య సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డితో సహా మిగిలిన సలహాదారులందరికీ షాక్ తగిలింది. రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు ఇక ఎన్నికల ప్రవర్తన నియమావళికి లోబడి పనిచేయాలని, వారందరికీ కూడా ఎన్నికల కోడ్ నియమావళి వర్తిస్తుందని ఎన్నికల కమిషన్ స్పష్టం చేసింది. రాష్ట్ర ప్రభుత్వ ఏకీకృత నిధి నుండి జీతభత్యాలు తీసుకుంటున్న వారందరూ కూడా వీరు ఎవరు కూడా రాజకీయ ప్రకటనలు చేయడం క్షమించారా అని నేరమని, అది ఎన్నికల కోడ్ ఉల్లంఘన కింద వస్తుందని ఈసీ పేర్కొంది. ఎన్నికల షెడ్యూల్ వెలువడిన తర్వాత పలువురు ప్రభుత్వ సలహాదారులు రాజకీయ ప్రచారాల్లో పాల్గొంటున్నారని, రాజకీయ ప్రత్యర్థులపై విమర్శలు చేస్తున్నారని పలు పార్టీలు తమకు ఫిర్యాదు చేసినట్లు ఈసీ పేర్కొంది. ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సలహాదారులకు గీత దాటితే వేటు వేస్తామని హెచ్చరికలు జారీ చేసింది. మొత్తం నలభై మంది ప్రభుత్వ సలహాదారులకు కీలక ఆదేశాలు జారీ చేసింది. కార్యనిర్వాహక ఉత్తర్వుల్లో నియమితులైన సలహాదారులు, కేబినెట్ మంత్రి హోదాలో ఉంటూ ప్రభుత్వ జీతాలు తీసుకుంటున్న వారు కూడా రాజకీయాలు మాట్లాడడం సమంజసం కాదని పేర్కొంది. మొత్తం నలభై మంది సలహాదారులకు ఎన్నికల ప్రవర్తన నియమావళి వర్తిస్తుందని, తప్పకుండా వాటిని పాటించాలని ఆదేశాలు జారీ చేసింది ఈసీ. వారిలో ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి సహా పలువురు సలహాదారులు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ప్రతిపక్షాలను విమర్శిస్తూ ప్రచారం చేస్తున్నట్లుగా ఈసీ గుర్తించింది. ఇక సలహాదారుల తీరుపై సమీక్ష చేసిన ఈసీ కేబినెట్ హోదాలో ఉన్న మంత్రులకు ఏ నియమావళి వర్తిస్తుందో అదే నియమావళి ప్రభుత్వ సలహాదారులకు కూడా వర్తిస్తుందని పేర్కొంది. ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఏమాత్రం ఉల్లంఘించినా చర్యలు తీవ్రంగా ఉంటాయని వార్నింగ్ కూడా ఇచ్చింది.